భూజంతువుల్ని ఆకాశ పక్షుల్ని కలుగును గాక అంటే ఆయన నోటి మాట వలన పలికిన విధంగా అవి సృజించబడ్డవి అని చెప్పి ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై వచనం ఇరవై నాలుగో వచనం ద్వారా కూడా మనం తెలుసుకున్నాం. బ్రదర్, మొట్టమొదటి ప్రశ్న కరెక్ట్గా చెప్పారు. రెండో అధ్యాయము ఏడో వచనం ప్రకారం నరుణ్ణి మంటి నుండి తయారు చేసినట్టు అందరికీ తెలిసిన విషయమే. అయితే రెండో ప్రశ్నలో మీరు ఆదికాండం ఇరవై వచనం ఇరవై నాలుగో వచనం ప్రకారం కలుగును కాక అంటే ఆయన మాట ప్రకారము అవి సృష్టింపబడినవి అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. కానీ మీరు ఆదికాండం రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఒకసారి చదవండి బ్రదర్. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. బ్రదర్, దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది అంటే ఆకాశ పక్షుల్ని జంతువుల్ని కూడా దేవుడు నేల మంటితోటే నిర్మించడం జరిగింది. ఒక మానవులనే కాదు.